రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది.
వీళ్ళ కన్యాకంటే ఏర్పడరాదు.
మీరు సిగ్గుబారా.
ఇయ్యా మీ బుద్ధి రాముడో రామ రామ. ఏ అట్లా కొడుకులు మన బిడ్డలుంటే సత్యనాడు అవతలేస్తారు, మళ్ళీ బుక్కెడు అన్నం పెడతారు. మనిషికి సతిని పెళ్ళాడు ఎందుకయ్యా అంటే సుతుల కొరకు, సుతుల పెద్ద చేసి ఎందుకంటే గతుల కొరకు. సతి అంటే భార్య, సుతులంటే కొడుకులు బిడ్డలు, అటువంటి గతులంటే మంచాల పడ్డప్పుడు అరుచుకున్నాడు కొడుకు, ఆదరించిందే బిడ్డ. పున్నమా నరకం నుంచి కాపాడినోడే పుత్రుడు అన్నారయ్యా. కొడుకులు కోడళ్ళు పెట్టే అన్నం కాకుల గద్దల పాలు, కట్టుకున్న బట్టలు మేకి మెట్టి సాగరి పాలన్నారు. బామా గట్ల కాలు జారితే చెయ్యాసర, చెయ్యి జారితే కాలాసర అన్నారు. మన గర్భాన కొడుకులు బిడ్డలు కావాలన్నప్పుడు గుణసుందరి మాట పట్టుకుని తులసంగరాదు. అందుకే అంటారు, ఆడిది ఇప్పుడు తిని ఆ మొగోడు ఇప్పుడు తింటే రేపటికే, మొగోడు ఇక్కడ తింటే ఇక్కడే మర్చిపోతారు, ఆడిది ఇప్పుడు తింటే రేపటికి ఎట్లా అని ఆలోచిస్తుంది. ఆడోళ్ళు మాటలు మాట్లాడితే గోడ పెట్టాడు, మొగోడు మాట్లాడితే దడిగట్టినట్టు కూడా ఉండదన్నారు. నరలకేమో దానం చేస్తాం, దేవాని దేవతల పూజ చేస్తాను. తులసంగరాజు గుణసుందరి దేవి 7 నా బండ్లు, 7 దేవ బండ్లు, 7 వై బండ్లు కట్టి సుట్లకు సున్నాలు వేసి 6 రకాల అందరు రాసి 7 కంచెలు వేసి చెడిగొట్ట కొట్టుకొచ్చి భార్య భర్తలు బండ్లు కట్టుకొని ఇళ్ళల్లో ఉన్న ధనధాన్యం రామ టెంకాయలు వజ్ర మాణిక్యాలు డైమండ్లన్నీ బయట బండ్లు పోసుకొని తడివిడి తడివిడి తాను చేసి పట్టు వస్త్రాలు పెట్టి సొమ్ములు పెట్టుకుని పుత్తడి బొమ్మల తయారై అహంకారం వదిలిపెట్టి వంకార శివ చెప్తుంది మరి బండ్ల కూర్చొని కొండగట్టు అంజన్న జయంతి
జరిగే వేడుక
కోడి
భక్తుల నడుమ జరిగే వేడుక.
కొండగట్టు అంజన్న నీ అండదండలు,
మా అండదండ నీవన్నా,
కొండగట్టు అంజన్న
మా అండదండ నీవన్నా.
ఆడికెళ్ళి భార్య భర్తలే
ఎల్లిరా.
ఆడికెళ్ళి వాళ్ళైనా
ఏడవద్ద ఉన్నారు,
అడిగిన వారికి అద్దను, అడిగిన వారికి అద్దను. వాళ్ళు మొత్తాలు పొట్టు భోజనం పెడతాను. ఊళ్ళ పంటి, పల్లె పంటి, జిల్లాల పంటి, తాలూకాల పంటి, గ్రామాల పంటి. గుడిలే ఉళ్ళ గుడి కడతారు, బల్లె ఉళ్ళ బడి కడతారు, బావులేని ఉళ్ళ బావులు లభిస్తారు. గుడి కట్టే పుణ్యమే, బడి కట్టే పుణ్యం, బావులు లభించిన పుణ్యమే అన్నారు. ఆడికెళ్ళి వాళ్ళు
ఏడవద్ద ఉన్నారు,
గాయముడా వాళ్ళకే వాళ్ళు వస్తా ఉన్నారు. పుట్టింది నంగునూరు ఏడేడు ఎముడా బాల అలనాడు
భోగమాడ ఎలనాడు
గుండముల తానాలు గుల్ల పూజలు
పుల్ల పుయ్యలు ఎత్తారు.
నిండాన రూపాయి ఉమ్మడవాల రాజన్న సంతది ఏకపాయే కోరుకున్న దేవుడు
కొండగట్టు అంజన్న
రామగిరి బేగంపేట
రౌతువాయి నిలిచినవయ్యా
మల్యాల మండలంలా
మండుతున్న అంజన్న
ఆడికెళ్ళి భార్య భర్త ధర్మపురి వచ్చి గంగల సాయం చేసి లక్ష్మీ నరసింహస్వామిని వేడుకున్నారు. మా కొడకన్నా బిడ్డను ఉడితే నీ పేరు పెట్టుకున్నా మొక్కులపై చెప్పిండ్రు. శ్రీశైల పర్వతం వచ్చిన పాతలంగల తాను చేసి మల్లికార్జున పట్టాలు వేసి కుండలు పోనా బోనాలు చేసి గండలిక ముట్టించిండ్రు. ఈ ఏడేడు కొండలు వాళ్ళు ఎక్క తిరుపతి కొండకు వాళ్ళు రానే వచ్చి తిరిగి తిరిగి భార్య భర్తలు కావు నర్ర అడవిలో వస్తారే.
ఏ మనిషి, నువ్వు ఎట్టట మనిషివి, ఏ లెక్క మనిషివి?
ఎందుకో అంటే అలలాంటే భయపడ్డా బండి ఉరుకుతానా నీటిలో.
ఇట్లా అలా దొబ్బితే అలడలా అంటే భయపడు ఒక్కటేనా? నీ ఏ మనిషి పాపం తెలియదు అలా పడుతుంది. రమ్మంటే దగ్గర కూర్చో, నువ్వు చట్టంలా భయపడు ఒక్కటేనా?
అలలంటే భయపడ్డావా?
వస్తున్నాడు అనుకో.
వాడే ఇంటికి వచ్చిడు.
అంతే ఉరుకుతాడు. అప్ప చేస్తున్నా మరి పండుగ
ఏ ఎట్టట మనిషివి, లెక్క మనిషివి?
ఎందుకో
నీ ఎడవకాలు బొట్టు తీసి నా నొసటి పెడతా, మొగడన్న విలువే లేదా నీకు?
విలువ కొద్దీ బొట్టు పెడతానా నాదా? ఎందుకంటే అడిగిలో పోతేనే భయపడ్డా అంటివి. ఒకవేళ భయపడి నీ పానం పోతే నా పువ్వులు, నా పుత్తెలు, నా బొట్టు, నా బోనం పోతుందని గవే అంటానా.
ఓ పుస్తెలు పుస్తెలు.
కాలు బొట్టు పెట్టి తాలిబొట్టు కాపాడుకుంటానా.
గట్ట గట్ట కోరెలు కాడ ఆచారం అనుకో ప్రశాంత్ అన్న.
ఏం ఆచారమో ఏం కాచారమో.
మీరే శనార్థ కొట్టారు.
నిన్ను చూసుకొని ఊరో నేర్చుకున్నాను అనుకో, వాళ్ళ భర్తలు బయకని పోయో తప్ప డ్యూటీ పోయి అట్లా వీళ్ళు శనార్థాన్ని కూర్చున్నారు అనుకో, ఇలా మొగలు ఊకుంటారు ఇక.
రవికి ఉయ్యాలి, ఎవరు ఉయ్యక రాయరాముకు రవికి ఇద్దరు ఉయ్యాలి.
వాళ్ళిద్దరు కూర్చో వాళ్ళు ఆగరు.
మంగళవారం అయితేనే మంచుకుంటారు వాళ్ళు. మిగతా రోజులు మొత్తం జంగలు కొల్లగలరు. వీటికి ఎద్దు కొట్టియాలి రేపు పొద్దుగా Government hospital.
అది ఎద్దు పెట్టియాలే.
కానీ నాదా అడవిలో బండ్లెందుకు ఆ బండ్లే అటు ఎదురుగా చక్కగా చూడవయ్యా, ఇటు చూడలేకపోతే అటు చూడకుండా
ఎక్కడా
వాళ్ళు నీకు నాకు అన్నలైతే మీ బావలైతే పోతా వాళ్ళ దగ్గరికి.
వాళ్ళ అవతల చూడవయ్యా,
వాళ్ళ అవతల బిల్డింగ్
బిల్డింగ్ అవతల, బాత్రూమ్ అవతల.
బాత్రూమ్
బాత్రూమ్ అవతల అక్కడ అటో సలప ఇటో సలప
మీదికెలో సల్ప ఉన్నది.
అది ఉప్పలమ్మ గుడో, మైసమ్మ గుడో, మార్కమ్మ గుడో, బద్ది పోషమ్మ గుడో. ఆ గుడితో మనకేం అవసరం అమ్మా?
ఇన్ని దేవతల పోయి అయితే భగవంతుని మెచ్చి సంతానం ఏలే. తొవ్వల రథం తొక్కుండా వద్దు, దారిలో బండ దాటుకుంటూ పోవద్దు. మొక్కంగా మొక్కంగా రావుడేందో రాకాసేందో నాదా, గాయదోడు కరకపోస యంత్రం అవుతుంది నాదా. నీ మంత్రం పనిచేయ, నీ తంత్రం పనిచేయ నాదా, గాయదోడు కరకపోస కట్టిన యంత్రం అవుతుంది. దేవుని దగ్గర పోయి మొక్కితే భగవంతుని మెచ్చి ఫలం ఇచ్చునాదా. ఆ గుడికాడికి పోదాంపా, నేను పోదామంటాను, నేను పోదామంటాను.
రాను అంటానా, అద్దు అంటానా, నా మాట నువ్వు వింటావా, నీ మాట నేనా? ఏ అమ్మా ఏమనుకుంటారో ఒక్క గుద్దుకే తత్తావు. అంటే నా మాట విలువే లేదా?
బాగా ఇష్టాలు పెడతాను ఊపునా కొద్దీ. అది 10 మందిల పేరు ఇచ్చిరా, ఇంట పేరు ఇచ్చిరా, అడిగిరసం పేరు ఇచ్చిరా, ఎవరు లేని కాడ అంటానా బాగున్నా నోట్లో ఇస్తే
కొంచెం రమ్మని పొట్టు పెడతా.
నీ బొట్టు నాకు అత్తయ్య, నీది నువ్వే పెట్టుకో.
1000 రూపాయలు అన్ని పెట్టండి మరి.
ఆ ఓటు నాకద్దు.
1000 రూపాయలు అది, 1000 రూపాయలు కొట్టాది. కానీ నాదా
ఏ నేను రాను అంటానా, అర్థం అంటానా?
నేను పోదాం అంటాను, నేను పోదాం అంటాను.
ఇగో గట్ల కాదు, నీకు ఓపిక అయితే నువ్వు, నేను రాను. ఇగో ఈ చెట్టుకు మధ్య ఉట్టి కట్టుకుంటా, తెచ్చుకున్న రొట్టెలు మంచిగా ఉట్టి కట్టుకుంటా, తింటా పంట ఉంటా. రాను రానంటే రాను రాను రాను.
నువ్వు రావు కదా, నువ్వు రాకుండా అది నీ ఒక్కనే కదర గుడికాడి పోతా.
ఓ
గుడి ఉన్న కాడ గుణం ఉంటుంది, గుణం ఉన్న కాడ అయ్యగారు బ్రాహ్మణయ్య ఉంటాడు.
ఉంటాడు ఉంటాడు.
బిడ్డ నీ బర్త్డే బొమ్మలు పెట్టి దానం పోతాడు. అప్పుడు నేను ఏం చెప్పాలి రేవంత్?
బాబా సస్పెండ్ బొంద పెట్టినావు, గోరికి పెట్టినావు, గోరికి సున్న వేసినావు, దిగిట్లో దీపం పెట్టినావు. గోవింద ఎంగల ప్రశాంత్ అని చెప్పు.
అంటారు వాళ్ళు, నువ్వు ఒకటి అంటే వాళ్ళు ఇంకోటి అంటారు, అంతే కదా. ఇగో కట్టవో నిట్టనో వీళ్ళు ఉన్నదాకా చెప్తాప్ప, తెల్లారిదాకా పో.
1:30 దాకానే ఆగో అన్ననాథ రాయసని భర్తలు నక్కలు వేసుకొని పాటపాట గుళ్ళబెట్టికి పోదామా అని
మన చందనాలు
రామనా
వెన్నెల రాజాని వందనాలు.
అమ్మ భార్య భర్తలారా గుళ్ళబేటికి వెళ్ళినారు. గున్నానా గుల్లనైనా కడిగి శుద్ధి పెట్టినారు. గన్నానా గుల్లనైనా చెప్పులు కడిగినారు. భార్య భర్తలు పాడువంట గుల్లబేటి కచ్చార కోతులు తగ్గి తొంగ తగ్గి భార్య భర్తలు ఎరువు ఎత్తి పారబోసిల్లే అమ్మా. గుండంలో తడి పెట్టి స్నానం చేసి బాండ్ర నీళ్ళు పట్టుకొచ్చి లింగకారణం ఇది ఎప్పుడు పోసిందో ఆంకారం పెట్టి ఓంకార శబనాంతని భగవంతా ఎక్కడ పోతివాని అదెల్ల పబ్బలు పెట్ట ఇదెల్ల ఆర్తి పట్టి చూడవే అమ్ము. ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్మనమనుకుందో పనిలో నీతో అవునందో. ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్మనమనుకుందో పనిలో నీతో అగునందో. అయ్యా పెళ్లి పెరన్నావు నీతో నందు
పేరు చెప్పడం పెద్దలే అందు బాగున్నామందు బాగుంటే బాసందు
బాగుంటే అయ్యా బాగున్నామందు
బాగుంటే బాసందు
ఐలోనికి వాదం నీతో నందు
నీతో నన్ను వెలిసిన దొరకవు వెలిసిరి అందు
ఐలని గుల్లల్లా వెలిసిన దేవుడు
దేవుడు ఐలన్నా
ఒంటి మాడి పెళ్ళి నీది
ఇది వరమైన గుల్లో
శ్రీశైలం పోదాం నీతో నందు వెతికే దొరకు వెళ్తురి శ్రీశైలం మల్లన్న పటాల గంగే
నీదయ్యో
శ్రీశైలం మల్లన్న
నా పదల గంగే నీదయ్యో
కోరెల్లికి పోదాం నీతో నందు
నీతో నన్ను వెలిసిన దొరకవు వెలుతురి అందు
కోరెల్లి గుల్లల్లా వెలిసిన దేవుడ
కోరన్నా
ఓ పంట సరికలున్నా
నా ఓ బాలుడ కోరన్నా
గుండు వీధి గుండు అది
నీది రాను అనుకుండు
సూది మానుకుండో నీది
చుక్కల పర్వతము
మేడారం పోదాం నీతో
నీతో నన్ను వెలిసిన దొరకవు వెలుతురి అందు జంపన్న వాయే నీదవ్వా
మేడరం సమ్మవ్వ సిలికలాది గట్టు
నీది చిన్ని మేడారో
హంసలాది గట్టు నీది
నీది ఆది మేడారో.
భగవంతు. భార్య భర్తలు ఏడు పొద్దులు ఏడు మాపులు భగవంతు ఎక్కడ పోతి? కొడుకు సంతానం లేక బాయ బిడ్డ సంతానం లేక భార్య భర్త చూసినా భగవంతు ఎక్కడ పోతి? మనం చూడమే. ఓం
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
జై ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. శివ శివ శంకర హర హర శంకర కైలాసపతి ఓ దేవా. జంగమ వేషము వేసి శిఖలో గంగను దాటి, జంగమ వేషము వేసి శిఖలో గంగను దాటి గంగను మోసిన శివుడవు నీవయవో.
ఓం నమః శివాయ.
మార్కండేయుని మదిలో శివలింగములో ఉదయించి, మార్కండేయుని మదిలో తల శివలింగములో ఉదయించి చీకటి వాపి వెలుగుల చూపినవో.
ఓం నమః శివాయ.
ఆ చేతుల శూలము మెడలో పామును చుట్టి, చేతుల శూలము పట్టి మెడలో పామును చుట్టి కైలాసమేలిన కైలాసపతి వయవో.
కొడతాయిరా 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 సంసారి.
ఆ చీకటి వెన్నెలలోన పూసిన పువ్వుగా, చీకటి వెన్నెలలోన పూసిన పువ్వుగా, చీకటి వాపి వెలుగుల చూపినవో. శివ శివ శంకర హర హర శంకర కైలాసపతి ఓ దేవా. శివ శంకర భయంకర ఓ శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. నీ ఉండే శివపురము చేరేదలా, అయ్యా నీ ఉండే శివపురము చేరేదలా, నీ చల్లని పాదాలు తాకేదెలా. ఓ శివశంకర భయంకర ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. భగవంతో
ఏయ్ మొక్కవా నువ్వు?
మొక్కనే పడితే పోరగాళ్ళు పాడా గిత్త కట్టం ఉంటుంది, కట్టం పాడాలి, చెమటలు పోతున్నాయి.
ఉడకపోయాంగా.
ఉడకపోయాం. అబ్బా గిత్త ఘోరమా?
భగవంత ఎక్కడ పోతుంది భార్య భర్తలు ఏడు పోతులు ఏడు మా బంధువులే అమ్మా. భార్య భర్తలు కాదు కులంగా తపస్సు చేయమంటేనా.
వాళ్ళ కన్నీరు కాదు పచ్చన్న గిరలల్లా వండుకున్న భారతమొస్తుంది ముట్టనా దిగులు పోయి పార్వతి దిగులు పోయి పార్వతి దిక్కున్నారే. దశవేణి కన్నా బిడ్డ దండ భారతము. ఈశ్వరి జగదీశ్వరి కనకాంబరి కాలాంబరి అఖిలాండ కోటి ఆది పరాశక్తిరా ఎండి కొండకు రావటనా చింత కింది సాలైన వాలారి గుమ్మడి ఓలాలి ముదల గుమ్మడి. చింత కింది.